Praise the Lord. ప్రియమైన మీకు ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాల శుభములు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారని నేను దేవుణ్ణి స్తుతిస్తూ మీకోసము మీ కుటుంబముల కొరకు అనుదినము ప్రార్థించువానుగా మేము ఉన్నాము. Blessings prayer ministry చర్చెస్ ద్వారా మీ కొరకు మేము ప్రార్థించి సేవకులంగా ఉన్నందున మీ మీ ప్రార్థన అవసరతలు మాకు చెప్పేవారుగా ఉండండి. మీకోసం మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని దీవెనకరంగా చేయబోతూ ఉన్నారు. ప్రియులరా, ఈ దినము కొరకు ప్రభు ఏర్పాటు చేసినటువంటి వాగ్దానము నిశ్చయముగా మీరు అభివృద్ధి చూచెదరు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము మనము ఈ దినము వాగ్దానము కింద ధ్యానం చేద్దాము. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానీయక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవుడు అంటూ ఉన్నారు, మన జీవితంలో కరువును పోగొట్టి ధాన్యమునకు ఆయన ఆజ్ఞ ఇచ్చి మనలను అభివృద్ధి పదములో నడిపించడానికి దేవునికి ఇష్టమయ్యింది. అంతేకాదు ప్రియులరా, మన జీవితంలో ఏలుబడి చేస్తున్న సకలమైన అపవిత్రతను తొలగించి మనలను శుద్ధీకరింపచేసి దేవుడు నామ మహిమార్థముగా ఈ భూమి మీద మనలను నీతిమంతునికి కలిగిన ఆశీర్వాదములన్నీ కలిగి జీవించే విధముగా ఆయన నీతిని మనకు ఇచ్చి ఆయన స్వరూపములోకి మనలను మార్పు చెందించి, నేను పరిశుద్ధుని కాబట్టి మీరును పరిశుద్ధంగా జీవించండి అని ప్రభువు చెప్పిన ఆ మాటలో నిలిచి నడుచుకునే విధముగా ప్రభు మనలను ఆశీర్వదించబోతూ ఉన్నారు. కాబట్టి మీ కరువు తొలగిపోతుంది, మీ అపవిత్రతను తొలగిస్తున్నాడు దేవుడు, మీకు అభివృద్ధిని దేవుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, ఈ వాగ్దానం ఎత్తుపట్టి, ప్రభువా నీ రక్తం చేత నన్ను కడుగు శుద్ధి చేసినందుకు నీకు స్తోత్రం ప్రభువా, నా కరువును పోగొట్టుకున్నందుకు కొట్టినందుకు స్తోత్రం ప్రభువా, నా దరిద్రతను నా నుంచి తొలగించినందుకు స్తోత్రం ప్రభువా, నా అప్పు నుంచి నన్ను విడిపించినందుకు స్తోత్రం ప్రభువా, నా రోగం నుంచి నన్ను విడిపించినందుకు స్తోత్రం ప్రభువా అని చెప్పి దేవుడి నామాన్ని మహిమపరచండి. ఈ వాగ్దానమును సొంతం చేసుకోండి. ప్రభువు మీ జీవితంలో మేలు అనుగ్రహించి మీ జీవితంలో ఉన్నతముగా ఆశీర్వాదకరంగా చేయబోతూ ఉన్నాడు. ప్రియులరా, ఈ దినము పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలకు ప్రభువైన యేసు క్రీస్తు నామంలో పుట్టినరోజు యొక్క శుభాకాంక్షలు మా blessings prayer ministry చర్చెస్ ద్వారా మా మా సంఘముల ద్వారా మీకు తెలియజేస్తామన్నా. మీరు దీవించబడదురుగాక, మీరు ఆశీర్వదించబడదురుగాక. సంవత్సరం అనే దయా కిరీటం ధరింపచేసిన ప్రభువుకు మేము మీ కుటుంబముల ద్వారా మీ ద్వారా మేము వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే మ్యారేజ్ సెలబ్రేట్ చేసుకున్నటువంటి మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి దంపతులకు కూడా ప్రభు యేసు క్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మలను, మీ కుటుంబములను, మీ దాంపత్యమును ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేయునుగాక.